ఏం పేరు చెప్పు?
ఊరు బయట ఊరు బయట గూడాలు మాలపల్లి పెట్టొచ్చా మీరు?
ఏమండి
ఊరు బయట మాలపల్లి గూడాలు పెట్టొచ్చా మీరు?
ఏమండి ఏదండి ఏది
బంధువులు చుట్టాలు చేసుకోవాలి కదా. ఊరు బయట ఎస్టీలు ఊరు బయట అంటరాని వాళ్ళని వాళ్ళని పెట్టొచ్చా మీరు?
మీ మీరైతే దానికోసం చేస్తారు. మీరైతే దానికి రైట్.
దానికోసమే అందులో సమానత్వం కోసమే చేస్తున్నాం.
ఇప్పుడు బాగా ఇప్పుడు బాగా చెప్పారు, ఇప్పుడు బాగా చెప్పారు. సమానత అంటే సమానత ఇదా?
ఎస్, దీనిలో ఉంటది కమ్మైనా, రెడ్డి అయినా, కాపైనా, వెలమైనా, కోంటైనా, బ్రాహ్మణుడైనా.
ఇది సమానత అంటే ఆ సమానత అంటే హిందూ, భారతదేశంలో ప్రతి ఒక్కరు హిందువే.
హిందువే అయినప్పుడు ఊరు బయట ఎందుకు పల్లెలు నెట్టారు?
అదే అది దాన్ని ఏంటంటే దాన్ని దాన్ని నెమ్మదిగా మార్చుకో తప్ప దాన్ని
ఎందుకు కలపలేదు? ఇప్పుడు దాకా ఎందుకు కలపలేదు? కలపండి, కలపండి, మేము కూడా వదిలేస్తాం.
వస్తారు.
ఆ కలిపితే వదిలేస్తాం.
ఇలా ఊరు బయట ఉన్న వాళ్ళు
ఉన్న వాళ్ళని అన్టచబిలిటీని కలిపేయండి, కలిపేయండి, వదిలేస్తాం.
అంటే వినండి,
ఊరు మధ్యలో ఉన్నారు అందరూ.
అలా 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 అది కాదు, కాదు, అలా కాదు. ఆయన ఆయన మాట చెప్పారు.
మేము వెళ్తాను.
ఇప్పుడు ఒక మాట చెప్పారు, ఏం చెప్పారు చెప్పేది ఆయన మాట చెప్పారు.
కలిపేయండి,
మీరు ఊరు బయట ఉన్న కలపండి, ఇది వదిలేస్తున్నారు.
కలిపేయండి. ఆ ఎస్, స్వేచ్ఛ సమానత్వం కావాలి, స్వేచ్ఛ సమానత్వం.
దానికోసం తీసుకొచ్చారు, ఇంకేం కాదు ఇది. అది అది ఇప్పుడు నాకు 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 వచ్చారు సార్.
ఎస్, వదిలేయండి.
నేను నాకు చెప్పాను, నేను ఆ మాట నేను అగ్రి చేస్తా, నేను ఆ మాటకి అగ్రి అవుతా.
ఎస్, దళితులు గుళ్ళోకి రానియండి.
ఊరు వాళ్ళు ఎవరైనా సరే అందరూ సమానంగా ఉండాలి అంతే సార్.
ఆ మేము ఎందుకు వెళ్ళాం?
సార్ చాలా బాగా చెప్పారు సార్, చాలా బాగా చెప్పారు సార్.
మేము ఎందుకు వెళ్ళాం?
అదే సార్, అది కొంతమంది చేశారు, కొంతమంది చేస్తారు, కొంతమంది
అందుకే వెళ్ళాం. వదిలేయండి. అడిగే నువ్వు అంటరా అంటరాంతనం లేదని ప్లకార్డు పట్టుకో, పట్టుకో.
కొంతమంది చేశారు.
మాలపల్లి గూడాలు, మాలపల్లి గూడాలు ఇప్పుడు ఊరు బయట ఎందుకు ఉన్నాయి?
హలో
ఇప్పుడు ఎందుకు ఉన్నాయి?
ఎక్కడ ఎక్కడ ఉన్నాయి?
ఇప్పుడు ఎందుకు ఉన్నాయి?
ఎక్కడ? ఏ ఊర్లో?
నీకు ఏ ఊరు తెలుసు?
నీకు నీకేం తెలుసు?
ప్రతి ఊర్లో మాలపల్లి ఉంటుంది.
నీకేం తెలుసు?
మీరు ఏమైనా సార్ బాగా చెప్పారు సార్, మీరు మీరు చాలా బాగా చెప్పారు సార్.
గొడవ పడితే మేము గొడవ పడగలుగుతాం.
ఏం చేస్తా?
చట్టానికి వెళ్తే చట్టానికి వెళ్తాం.
చేస్తావా?
మీరు
కొట్టావా? ఎల్లు.
మీరు మర్యాద ఈయన ఎట్లా మాట్లాడుతున్నారు అలా మాట్లాడటం నేర్చుకోండి.
మీరు చాలా మాట్లాడారు, మీరు చాలా మాట్లాడారు, చాలా మాట్లాడారు.
పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు, పెద్ద ఆయన మాట్లాడేది ఈయనేంటి? ఈయన రెగలు, ఈయన ఏం మాట్లాడుతున్నాడు వాళ్ళు మాట్లాడు, మాట్లాడు మంచిగా, మంచిగా మాట్లాడు.
కాదు మీరు చెప్పింది చాలా బాగా నచ్చింది. మీరు మాట కాదు మీరు మాట ఈ మాట్లాడింది చాలా బాగా నచ్చింది. ఎవరో కొంతమంది చేసి ఎదల పనులకి
ఎస్ ఎస్, నేను కూటికేడ్చా, గుడ్డకేడ్చా,
ఆగండి, ఎవరో కొంతమంది సార్ సార్ ఒక నిమిషం నన్ను చెప్పనివ్వండి. ఏమండి ఏమన్నా సార్ చెప్తాను.
ఊరుకో
కొంతమంది చేసిన కొంతమంది వినండి సార్, కొంతమంది చేసిన ఎదల పనులకి మీరు
మీటింగ్ అనేది అందరి దాంట్లో ఉన్నారు.
చేరాం.
కొంతమంది చేశారు. ఈ రోజు దాన్ని దాన్ని అనువదించడానికి చెప్పేసి ఇది తీసుకొచ్చారు. అంతే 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 తప్ప ఇది దైవం కాదు.
ఎస్ ఎస్, నేను దైవం అని నమ్ముతున్నా, దైవం అని నమ్ముతున్నా.
రైట్ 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 మీరు చెప్పింది అదే. మీరు వదిలేస్తున్నారు, మీరు
నన్ను ఆదరించినోడే దైవం, నన్ను ఆదరించినోడు.
మీరు వదిలేస్తున్నారు, మీరు వదిలేస్తున్నారు, ఆదరిస్తా వదిలేస్తున్నారు, వదిలేస్తున్నారు.
ఎస్, పల్లెలు గూడాలు వినండి, ఇటు మాట్లాడండి. పల్లెలు గూడాలు అంటరాంతనం తీసేసి బ్రాహ్మణోళ్ళని, కమ్మోళ్ళని, రెడ్లు అందరూ సమానంగా పిల్లల నుంచి పెళ్లి చేయండి. వదిలేస్తాం, వదిలేస్తాం.
వదిలేస్తున్నారు, వదిలేస్తున్నారు.
మీరు సమానత్వం చూపించండి, వదిలేస్తాం.
మళ్ళీ రాదు. రైట్, బాగా చెప్పారు సార్.
మీరు కులాలు లేవని చెప్పండి, వదిలేస్తాం.
సార్ బాగా.
కులాలు తీసేయండి, వదిలేస్తాం.
ఇప్పుడు ఒక రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది, ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు.